పెళ్లి చేసుకున్న భర్త బొమ్మలా ఉండిపోయాడని, అతనికి ఎటువంటి ఫీలింగ్స్ కూడా లేవని చెప్పి బాధపడుతోంది రాణి. అసలు తనకు వచ్చినటువంటి కష్టం ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో తన్నే అడిగి తెలుసుకుందాం.
అతని పేరు రాజు. తన నుంచి నాకు విడాకులు కావాలని కోరుకుంటు ఐదు సంవత్సరాలు.
ఓకే. మీకు పెళ్ళై ఎంతకాలం అయింది? ఇది ఐదేళ్లలో ఇంకా పిల్లలు ఎందుకు లేరు?
ఎందుకని ఫైవ్ ఇయర్స్ పెళ్ళయింది పిల్లలు లేకపోవడం?
అతనితో నాకు
ఫిజికల్ రిలేషన్ లేదా?
లేదు. అతనికి నాకు అండర్‌స్టాండింగ్ లేదని నేనే కలవనివ్వలేదు మ్యామ్.
ఏంటి ఐదేళ్ల నుంచి కలవనివ్వలేదా?
నువ్వు అలా చేస్తున్నావు అంటే, నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నావు అంటే మరి మీ ఆయనకు అనుమానం రాక ఇంకేం వస్తుందమ్మా? ప్రాక్టికల్ గా మాట్లాడుకుంటే అంటే నువ్వు ఇప్పుడు వేరే వాళ్ళని ఎవరు నన్ను లవ్ చేస్తున్నావు ఏంటి?
లేదు మ్యామ్.
అమ్మ డివోర్స్ ఎందుకు అడుగుతున్నావు?
అతను రోజు మందు తాగొచ్చి నన్ను కొడుతూ ఉంటాడు మ్యామ్.
అతన్ని
సార్ నాకు అసలు మందలవాటే లేదు సార్.
మీ ఇంట్లో వాళ్ళకి చెప్పావా ఈ విషయం? ఆ అబ్బాయి అంటే నాకు నచ్చట్లేదు, ఆ అబ్బాయితో పడట్లేదు నాకు, నాకు ఈ అబ్బాయి వద్దు అని చెప్పేసి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పావా అసలు?
లేదు మ్యామ్, తెలీదు.
ఎందుకు తెలీదు అంటే తప్పు నీ వైపు ఏదో ఉండి ఉంటది, అందుకే నువ్వు ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఇక్కడ వరకు వచ్చావు, ఏ చెప్పేస్తారులే ఇల్లు అని చెప్పి.
ఎందుకని? వాళ్ళే కదా పెళ్లి చేసింది.
క్లాస్‌మేట్స్ వాళ్ళిద్దరు పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు.
ప్లస్ అబ్బో!
కాకపోతే మే మాది అరేంజ్ మ్యారేజ్ అయింది కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు నాకు చెప్పలేదు.
మీకెప్పుడు తెలిసింది ఈ విషయం?
నాకు పెళ్ళైనాక ఒక టెన్ డేస్ కల్లా నాకు తెలిసింది.
ఏం పేరు?
పక్కింటైనా పక్కింటైనా అని చెప్పావు, పక్కింటి అతను మా క్లాస్మేట్ అని మరి ఇందాక ఎందుకు చెప్పలేదు నువ్వు?
వాళ్ళిద్దరికీ సంబంధం ఉందన్న ఆధారాలేంటి?
మేడం ఒకటి రెండు సార్లు కాదు మేడం. నేను రోజు పనికెళ్తా. ప్రతిరోజు వచ్చి ఇంటికెళ్తాడు.
Six months, eight months, one year, one and half year, two years, oh limit ఉండాలిగా. ఫైవ్ ఇయర్సా?
అంటే ఆ అమ్మాయి పరువు పోద్దని భయపడ్డావా? నీకు మగతనం లేదని పబ్లిక్ అంటదని భయపడ్డావా?
ఈ అమ్మాయికి ఫ్రెండ్ ఉంది కదా! మా ఇంటి పక్కన ఒక అమ్మాయి ఇందాక చెప్పింది కదా!
ఆ! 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 ఆ!
ఆ అమ్మాయే చెప్పింది. ఓ రోజు కళ్ళారా చూపిచ్చింది. నువ్వు ఇంత అమాయకుడివేంట్రా దాన్నెట్ట నమ్ముతున్నావని.
హ్మ్.
అతను తాగుతాడు. ఫోన్‌లో వీడియోలు చూపించి ఇలా చేయాలి, అలా చేయాలి.
భర్త అన్నాక అలాగే అడుగుతాడమ్మా.
అట్లా.
నువ్వేం చేసావని ఎన్ని వీడియోలు చూపెడితే మాత్రం? నువ్వేమి చేయలేగా. కాదు, నువ్వెప్పుడు దొరకపట్టలేదా? ఆ అమ్మాయి చూపెడితే కనుక వ వెంటనే ఇంటికి తిరిగి రాలేదా? ఇప్పుడు ఆ అమ్మాయి చూపెట్టింది దూరం నుంచి, అదిగో మీ ఆయన మీ ఇంట్లోకి వెళ్తున్నాడు, వాడు వెళ్తున్నాడు అని చూపెట్టింది. నువ్వు వెంటనే తిరిగొచ్చి దొరకపట్టలేదా వాళ్ళిద్దరిని?
చూశాను సార్.
ఆ!
కానీ బయట చెప్తే పరువు పోతాది అన్న.
పరువు పోద్ది,
నీ పరువు తగలయ్యా! నువ్వు బుద్ధుడివా?
మీ అమ్మా నాన్న ఉన్నారా?
సిద్ధాంతుడివా?
రాణి రాజ్యం వదిలేసి వెళ్ళిపోద్ది. వీళ్ళ ఇంటి పక్కన మీ చైల్డ్ క్లాస్మేట్ ఒక అతను ఉండేవాడట. అతనితో ఇక్కడ ఈవిడికి రాణికి అక్రమ సంబంధం ఉందని రాజు చెప్తున్నాడు. మరి అది నిజమా కాదా?
ఆ! ఉంది మేడం. అది ఆ!
తెలుసా మీకు?
నాకు తెలుసు. అతనికి కూడా తెలుసు మేడం.
మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు. నమస్తే మ్యామ్.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో రాణి అనే అమ్మాయి ఒక సమస్యతో ఇక్కడి వరకు వచ్చింది. తన సమస్య ఏంటనేది తను అడిగి తెలుసుకుందాం. హలో అండి రాణి గారు.
నమస్తే మేడం.
నమస్తే.
నా పేరు రాణి. మేము గుంటూరులో ఉంటాము. నాకు ఒక చెల్లి, తమ్ముడు ఉన్నారు.
ఓకే.
అతని పేరు రాజు. తనతో నాకు కొత్తగా పెళ్ళయింది. తన నుంచి నాకు విడాకులు కావాలని కోరుకుంటున్నాను.
ఓకే. మీకు పెళ్ళై ఎంతకాలం అయింది?
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు. లవ్ మ్యారేజా అరేంజ్డా?
పెద్దలు చేసిన పెళ్లి మ్యామ్.
విడాకులు కావాలా?
హ్మ్.
దేనికి?
అతనితో నేను పడలేకపోతున్నా మ్యామ్. తనకి నాకు అండర్‌స్టాండింగ్ లేదు కాబట్టి.
మీకు పిల్లలు ఏమన్నా ఉన్నారా?
లేరు మ్యామ్.
పిల్లలు లేరు.
ఎందుకని ఫైవ్ ఇయర్స్ పెళ్ళయింది పిల్లలు లేకపోవడం?
అతనితో నాకు
ఫిజికల్ రిలేషన్ లేదా?
లేదు. అలా కాదు మ్యామ్.
ఆ!
అతనికంటే కొంచెం ఏం తెలీదు.
ఆహా! అమాయకంగా ఉంటాడా?
అమాయకంగా ఉంటారు.
ఏం పని చేస్తాడు?
మా కూలి పని చేస్తారు మ్యామ్.
అమాయకంగా ఉంటాడని చెప్పేసి డివోర్స్ కావాలా?
అలా అని కాదు మ్యామ్. అన్నిటికీ అనుమానం. తర్వాత
ఇప్పుడు అమాయకుడు అన్నావు కదమ్మా.
ఆ అమాయకుడే మ్యామ్. కానీ అన్నిటికీ నన్ను అం అనుమానిస్తారు. ఒకరితో మాట్లాడినా ఇలా అని చెప్పి అనుమానించడం జరుగుతుంది. ప్రతి ఒక్క దానిలో అతనికి నాకు అన్
కదమ్మా, కొద్దిగా వివరంగా చెప్పాలమ్మా. అన్నిటికీ అనుమానం అంటే మీ వాళ్ళతో నువ్వు మాట్లాడినప్పుడు అనుమానమా, వేరే మగవాళ్ళతో మాట్లాడినప్పుడు అనుమానం?
మగవాళ్ళతో మాట్లాడినా అనుమానమే, ఆడవాళ్ళతో మాట్లాడినా అనుమానమే సార్ అతనికి.
ఆడవాళ్ళతో మాట్లాడితే ఏమనుమానం?
అంటే అతనికి ఇంకొక అతనికి నాకు రిలేషన్ ఉంది. ఆమె మధ్యవర్తి అని చెప్పి అలా మాట్లాడుతుంటారు తనతో.
వివరంగా చెప్పమ్మా. సో నువ్వు నీకు వేరే వాళ్ళతో ఇది పెట్టాడా అతను?
ఆ! అలా అని చెప్పి అంటుంటారు.
ఇది ఐదేళ్లలో ఇంకా పిల్లలు ఎందుకు లేరు?
మంచి ప్రశ్న.
ఏమన్నా హాస్పిటల్‌కి వెళ్లారా ట్రీట్మెంట్‌కి వాటికి?
లేదు మ్యామ్.
వెళ్ళాలా? మరి మీ ఇంట్లో వాళ్ళు ఎవరు అడగట్లేదా? పెళ్లి ఐదేళ్ళు అయింది, పిల్లలు పుడితే బెటర్ కదా! మీ ఇద్దరికి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందని ఏమనలేదా?
అతనికి నాకు అండర్‌స్టాండింగ్ లేదని నేనే కలవనివ్వలేదు మ్యామ్.
ఆహా! ఏంటి ఐదేళ్ల నుంచి కలవనివ్వలేదా?
ఎందుకమ్మా నీకు ముందేమన్నా లవ్ అఫేర్ లాంటిది ఏమన్నా ఉందా? బలవంతం పెళ్ళా ఏంటి ఇదేమన్నా?
అట్లాంటిదేం లేదు. నాకు తెలిసి తెలవ నాకు తెలిసి తెలియకపోయిన ఏజ్‌లో పెళ్లి చేశారు అతనికి నాకు.
ఓ సంవత్సరం ఆపిద్ది. ఓ
అలా
సరే ఇప్పటికైతే తెలిసింది కదమ్మా! ఐదేళ్ళు అంటే మాక్సిమం అన్నీ తెలుస్తాయి. టూ త్రీ ఇయర్స్ కన్నా ఏదో ఏదో ప్రాసెస్‌లో కమిట్ అవ్వాలి కదా!
మరి డెఫినెట్ గా నువ్వు అలా చేస్తున్నావు అంటే, నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నావు అంటే మరి మీ ఆయనకు అనుమానం రాక ఇంకేం వస్తుందమ్మా? ప్రాక్టికల్ గా మాట్లాడుకుంటే అంటే నువ్వు ఇప్పుడు వేరే వాళ్ళని ఎవరు లవ్ చేస్తున్నావు ఏంటి?
లేదు మ్యామ్.
అమ్మ డివోర్స్ ఎందుకు అడుగుతున్నావు?
అతను రోజు మందు తాగొచ్చి నన్ను కొడుతూ ఉంటాడు మ్యామ్.
అతన్ని అయ్యో, ఇప్పుడు ఏం చెప్పాలా, ఆయన మీద కంప్లైంట్లు ఏం చెప్పాలా అని వెతుక్కుంటున్నావు నువ్వు. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఓన్లీ మీ ఆయనతో డివోర్స్ ఇప్పించాలని చెప్పేసి వచ్చావు.
అలా కాదు మ్యామ్.
ఆ మీ ఇంట్లో వాళ్ళకి చెప్పావా ఈ విషయం? ఆ అబ్బాయి అంటే నాకు నచ్చట్లేదు, ఆ అబ్బాయితో పడట్లేదు నాకు, నాకు ఈ అబ్బాయి వద్దు అని చెప్పేసి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పావా అసలు?
లేదు మ్యామ్. తెలీదు.
ఎందుకు తెలీదు అంటే తప్పు నీ వైపు ఏదో ఉండి ఉంటది, అందుకే నువ్వు ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఇక్కడ వరకు వచ్చావు, ఏ చెప్పేస్తారులే ఇల్లు అని చెప్పి.
ఎందుకని? వాళ్ళే కదా పెళ్లి చేసింది.
లేదు మ్యామ్.
కాదమ్మా, నువ్వు చెప్తే మొత్తం లిస్ట్ అంతా చాటబారెడ్ లిస్ట్ అతని గురించి చెప్పేసే. అనుమానం, తాగుతాడు, అమాయకుడు, నువ్వు దానివల్ల నువ్వు అతన్ని భార్యాభర్తల సంబంధం గురించి దగ్గరికి రానివ్వలేదు కాబట్టి ఐదు సంవత్సరాలు బట్టి మీకు పిల్లలు లేరు. ఇంతేనా, ఇంకేమైనా ఉన్నాయా?
సార్ నాకు అసలు మందలవాటే లేదు సార్.
సూపర్. కాదు, ఇంకా ఏమైనా లిస్ట్? అమ్మాయి లిస్ట్ చెప్పనియండి.
చెప్పు, ఇంకా చెప్పు. ఓన్లీ ఇదేనా రీజనా?
అదేదో మీ ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళే విడగొట్టేవాళ్ళు కదమ్మా.
ఆ!
అమ్మ వాళ్ళకి తెలీదు మ్యామ్.
ఎందుకు చెప్పలేదు అంటున్నా?
నేను చదువుకునేటప్పుడు ఆ ఏజ్‌లో పెళ్లి చేశారు. ఇంట్లో సిట్యుయేషన్ బాగుండకపోవడము, అమ్మ వాళ్ళు అలా అని చెప్పి చెప్పలేదు.
ఓకే. నీ నీ ప్రాబ్లమ్ ఇది అని చెప్పినా వాళ్ళు నమ్మరు కాబట్టి ఐదేళ్ల నుంచి భరిస్తున్నాను అంటున్నావు.
ఆ!
ఈ ఐదు సంవత్సరాలు నువ్వేమైనా తప్పు చేసావమ్మా?
లేదు. లేదు.
ఏం తప్పు చేయలేదు. అతను అనుమానం పట్టమే కానీ ఏం తప్పు చేయలేదు. ఏ వ్యక్తితో అతను అనుమానం పడుతున్నాడు? ఎవరు ఏ ఆడది మధ్యవర్తిగా ఉందని అంటున్నాడు? ఏంటా కథ?
పక్కన మా పక్కింటి అతనే అతను. నార్మల్‌గా మాట్లాడినా కూడా అతను ఇలా అంటుండే.
నార్మల్‌గా ఏ సందర్భంలో మాట్లాడతారు మీరు?
నా ఏమైనా కావాలంటే పక్కన వాటర్ వచ్చేటప్పుడు అతనొచ్చి అడగడం గట్టా చేసి ఇతను అనుమానిస్తాడు. అతను ఎందుకొస్తాడు? ఎందుకు మాట్లాడతాడు?
అతనికి పెళ్ళవ్వలేదా?
పెళ్లి కాలేదు.
కాలేదు అతనికి.
మళ్ళీ ఎవరు ఆడవాళ్ళు మధ్యవర్తిత్వం అనేదో
ఇంకొక అమ్మాయి ఉంటది.
ఎక్కడమ్మాయి?
పక్కన వాళ్ళే వాళ్ళు కూడా.
అమ్మాయి
ఆమె నేను క్లోజ్‌గా ఉంటాను. వీళ్ళు ఇవతలుంటారు. అతనితో మాట్లాడినప్పుడు ఈమె వచ్చి ఆమె అతను చెప్పిందొచ్చి ఈమె చెప్తుందని చెప్పి అతను అలా
అతనికి ఎక్కడో ఒక చోట చిన్న అనుమానం లేకుండా ఇవన్నీ ఎందుకు అడుగుతాడు? సరే నీ వర్షన్ ఇంతేనా? నువ్వు చెప్పదగ్గి చెప్పాల్సింది ఇంతేనా?
అంటుండు.
సరే మరి రాజుతో కూడా మాట్లాడదాం, అతను ఏం చెప్తాడు. నమస్తే రాజు గారు.
నమస్తే మేడం.
అదో మీ రాణి గారు, మీ శ్రీమతి గారు ఇవన్నీ చెప్తున్నారు, మరి ఏంటి అవన్నీ నిజమేనా?
మేడం నాకు మందు అలవాటు లేదు మేడం.
ఓకే.
ఓయ్! నాకో డౌటు. మీరు అరేంజ్డ్ మ్యారేజేనా? అమ్మాయి పేరు చూసి చేసుకున్నావా?
అరేంజ్ మేడం.
రాజు రాణి కలిసి ఉంటదని? అంతేనా?
అదేం లేదు మేడం. తనంటే తన తన ఫోటో ఫస్ట్ చూసినప్పుడే ఇష్టపడ్డాను.
ఆ!
రాణి అన్నాకి ఇంకా ఇష్టపడ్డా.
అదేం లేదు సార్.
సరే,
పోలే అలా కలిసింది కొన్ని అంతే, ఇంకా చెప్పండి.
కానీ రాణి ఇప్పుడు నీకు రాజు వద్దంటుంది.
ఆవిడ అలా అన్ని కారణం పక్కింటి అతను. పక్కింటి అతనితో ఎఫైర్ ఉంది.
ఇది కూడా మేము ఇలానే అనుమానిస్తూ ఉంటాడు.
నువ్వు ఉండు, ఆయన చెప్పని.
మేడం పెళ్ళై మాకు ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు ఎప్పుడు కలవలేదు. ఆ పక్కింటి అతను ఎవరు కాదు మేడం, తను చదువుకున్న రోజుల్లో క్లాస్మేట్, వాళ్ళిద్దరు లవర్సు.
అదే అన్ని.
అప్పటి నుండి నన్ను దూరం పెట్టడం, అసలు పెళ్ళైనప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఆవిడ దగ్గరికి వెళ్ళలేదు. నేను బయటికి వెళ్ళినప్పుడు అతను ఇంటికి వచ్చి వెళ్తాడు.
ఓర్ని! ఆ!
ఆ విషయం మా పక్కింటి వాళ్ళు కూడా చెప్పారు. ఎందుకు
అతనేంటి పెళ్లయ్యుందా? లేకపోతే ఆళ్ళ ఊరే వాళ్ళ ఇల్లే అక్కడ ఫస్ట్ నుంచి?
మా ఊరు అతను ఈ అమ్మాయి చదువుకున్నప్పుడు ఒకే కాలేజీ అంట వాళ్ళిద్దరు.
ఓకే. అబ్బాయి మీకు ఫస్ట్ నుంచి పక్కింట్లోనే ఉన్నాడు. మీ పెళ్లయినాక తెలిసింది ఈ అమ్మాయి పాత బాయ్ ఫ్రెండ్ అని.
పక్కింటి పాత బాయ్.